ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, నటుడు దివంగత ఎన్టీ రామారావు నివసించిన చెన్నైలోని ఇంటికి పూర్వపు శోభ తీసుకొచ్చే దిశగా పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. ఇవి పూర్తయిన తర్వాత ప్రజలు సందర్శించడానికి అనుమతించనున్నారు. త్యాగరాయనగర్లోని బజుల్లో రోడ్లో సుమారు 1000 గజాల విస్తీర్ణంలో ఉన్న ఇంటిని 1953లో ఎన్టీఆర్ తన సతీమణి బసవతారకం పేరిట కొనుగోలు చేశారు. ఈ ఇల్లు ఆయనకు ఎంతో కలిసి వచ్చిందని చెబుతారు. ఎన్టీఆర్ ఇంటి ఎదురుగా దర్శకులు దాసరి నారాయణరావు ఇల్లు ఉండడంతో ఆయన తన టీంతో రాత్రిళ్లు కథా చర్చల్లో పాల్గొనేవారు. తెల్లవారుజామున 3 గంటలకు ఎన్టీఆర్ లేచి దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టేవారు. అందుకే ఆ రెండింటిల్లో ఎప్పుడూ లైట్లు వెలుగుతూ ఉండేవి. దీంతో ఈ వీధిలోని ఏ ఇంటికి వాచ్మెన్ అక్కర్లేదంటూ అప్పట్లో చెప్పుకునేవారు. ప్రస్తుతం దాసరి నారాయణరావు ఇల్లు ఉన్న ప్రాంతం షాపింగ్ కాంప్లెక్స్గా మారింది. ఎన్టీఆర్ నివాసం అప్పట్లో అభిమానులతో కలకల్లాడేది. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే పలువురు అభిమానుల తర్వాత చెన్నై చేరుకుని తమ అభిమాన నటుడు ఎన్టీఆర్ను కనులారా చూసి ఆనందించేవారు. తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్కు తరలం, ఎన్టీఆర్ కుటుంబం చెన్నైను వీడడం వంటి కారణాలతో ఆ ఇంటిని పట్టించుకునేవారు లేకపోయారు. కొన్నేళ్లకు కళావిహీనంగా మారిన ఆ ఇంటిని పూర్వపు వైభవం తీసుకొచ్చేందుకు పలువురు అభిమానులు ప్రయత్నించినా సుమారు 30 మంది వారసులు ఉండడంతో ఆ ప్రయత్నాలు కొక్కిరి రాలేదు. ప్రస్తుతం ఆ ఇంటిని తాము కొనుగోలు చేసినట్లు నందమూరి కుటుంబానికి సన్నిహితులు, బంధువులైన చదలవాడ బ్రదర్స్ తిరుపతిరావు, శ్రీనివాసరావు వెల్లడించారు. ఆ ఇంటికి మరమ్మతు పనులు ప్రారంభించారు. నిర్మాణ శైలిని మార్చకుండా తీర్చిదిద్దుతామన్నారు. ఇంటి ముందు ఉన్న ఫ్లైఓవర్ పైనుంచి వెళ్లేవారు చూసినా కనిపించేలా ఇంటి ప్రధాన ద్వారం పైన శ్రీకృష్ణ పాండవీయం చిత్రంలో సుయోధుడిని పాత్రలో కనిపించిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ప్రజలు ఎన్టీఆర్ ఇంటిని చూసి ఆనందించేలా ఈ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇటీవల చదలవాడ శ్రీనివాసరావు తెలిపారు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.